ఎందుకే ఇట్లకెళ్ళి పోనీ ఎప్పుడు.
చింటూ.
షర్ట్ షర్ట్ వేసుకో.
మంథని
గట్టిగట్ట చదువు మంచిగా.
మంథని లోపల ఉన్న భిక్షేశ్వర స్వామి దేవాలయమును, పశ్చిమ ద్వారంలో ఉన్న శివాలయమును, పశ్చిమ ద్వారంలో ఉన్న శివాలయం భిక్షేశ్వర స్వామిగా ప్రసిద్ధిగాంచినది. ఈ భిక్షేశ్వర స్వామి దేవాలయం దర్శనం చేసుకుంటే కాశీ లోపల విశేషులని విశేషుని దర్శనం చేసుకున్నంత పుణ్యం వస్తుంది, ప్రతిఫలం వస్తుంది. మంథని లోపల ఉన్న శివాలయం లోపల పశ్చిమ ఉన్న శివాలయం లోపల శివాలయం భిక్షేశ్వర స్వామి కూర్చుంటారు. ఆ దక్షిణామూర్తి లోపల దక్షిణముఖంగా దక్షిణామూర్తి శివలింగం ఉన్నది. లోపల అన్నపూర్ణాదేవి, ఆ ద్వారపాలకుని కీర్తిముఖ ఆంజనేయ స్వామి ఆ దక్షిణముఖంగా పెట్టుకొని దక్షిణామూర్తి శివలింగం ఉంది. ఇది బాగా ప్రతిష్టమైన శివాలయం. ఈ దర్శ శివాలయం దర్శనం చేసుకుంటే కాశీ లోపల విశ్వేశ్వర స్వామి చేసినంత పుణ్యమని దక్షిణ ఇది ఇది దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినది. అందుకోసం ఎంతో అంతో అనేక మంది భక్తులు వచ్చి ఆ శివాలయాన్ని దర్శనం చేసుకొని అందరికీ భిక్ష పెట్టి ఆయన కోరిన కోరికలు తీసుకొని మహాప్రసిద్ధిగాంచుతున్నది. ఇందుకోసం శివాలయం దర్శనం చేసుకుంటే కాశీతో కాశీలో శివాలయం చేసుకున్నంత పుణ్యం వస్తుంది. ఇక్కడ ద్వారపాలకునిగా అన్ని.